కరోనా కాలంలో అన్ని జిల్లాలలో మా యూనిట్లన్నీ చాలా యాక్టివ్గా పనిచేసినాయి. కరోనా వస్తుందని ఒక భయంగా ఉన్నప్పటికీ మనం సమాజం కోసం పనిచేయకపోతే మనం ఉండేందుకు అనేటువంటి ఒక ఆలోచన లోపల అన్ని జిల్లాల్లో సరుకుల పంపిణీ కార్యక్రమం చేశాం. అంతకుముందే మనం చెప్పుకున్నట్టు ఉద్యమాలకు కూడా మా వంతు సహకారం, జీతాలు కొంత మెరుగైన పరిస్థితులలో టీచర్లకు ఉన్నది మిగతా వాళ్ళతో కంపేర్ చేసినప్పుడు. కార్మికులు ఇబ్బందులలో ఉన్నారు, వాళ్ళు వాళ్ళ మెరుగైన జీవితాల కోసం పోరాటం చేస్తుంటే ప్రభుత్వాలు అణచివేస్తున్న క్రమం లోపల వాళ్ళ ఉద్యమాల్లో మేము భాగస్వామ్యం అయ్యి వాళ్ళకు కూడా సహకారాన్ని అందిస్తున్నాం అనంటే మా ఆలోచన విధానం సమాజం ఎదుగుదల కోసం, సమసమాజ నిర్మాణం కోసమే ఫెడరేషన్ యొక్క ఆలోచన ఉంటుంది. అందులో గొప్ప ఆనందం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇతరుల ఎదుగుదలలో వాళ్ళు మంచిగా అయిందంటే, ఉదాహరణకు మేము చెప్పినటువంటి పిల్లలు ఒక టీచర్ అయిందంటే సంతోషం. అట్లాగే నాకు ప్రత్యేకంగా చూడండి నాకు సైకియాట్రీ స్టూడెంట్ అయింది. నేను చెప్పినటువంటి, నేను గజ్వేల్ గర్ల్స్ హై స్కూల్లో పనిచేసినప్పుడు ఒక అమ్మాయి చాలా పేదరికంలో, అసలు వాళ్ళకు ఇంట్లో ఎలాంటి సివిలైజేషన్ లేదు, అట్లాంటి వాళ్ళని మనం తయారు చేసుకుని ఇవాళ ఒక గొప్ప సైకియాట్రిస్ట్ తెలంగాణలోనే సిద్దిపేట మెడికల్ కాలేజీలో హెచ్ఓడిగా పనిచేస్తున్నది. ఆమె విద్యారంగంలో మార్పులు రావాలని, పిల్లలకు మానసిక ఎదుగుదల ఎట్లా ఉంటుందని చాలా స్కూళ్ళల్లో చాలా సమూహాల్లో తిరిగి టీచర్లకు కూడా చెప్తుంటే ఒక గొప్ప ఆనందం అనిపిస్తుంది. అరే మనం తయారు చేసిన వాళ్ళు ఇట్లా అని. అట్లనే ప్రతి టీచర్ కూడా వాళ్ళకు ఒక అనుభవం ఉంటుంది. సమాజంలో ఉండేటువంటి వాళ్ళు ఈ సమాజాన్ని మేము మార్చగలుగుతున్నాం, మంచి ఉన్నత స్థాయికి తీసుకుపోగలుగుతున్నాం అనే సంతృప్తి అనేటువంటిది టీచర్కి మిగిలాలి అంటే బాగా పనిచేసే వాళ్ళు ఉన్నప్పుడు మాత్రమే. మౌలికంగా ఈ సమాజం మార్పు కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళకి ఆ సంతృప్తి ఉంటుంది. పని చేయకుండా ఎస్కేప్ అయ్యే వాళ్ళకి ఎక్కడ కూడా సంతృప్తి ఉండదు.